మొన్న పుష్ప 2 సినిమాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భుజాన మోసారనడంలో అతిశయోక్తి అయితే లేదు. మీరు సినిమా చూసారా?
చూడలేదండి.
ఓకే. మీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు, రోజా గారు రివ్యూలు కూడా ఇవ్వడం మొదలు పెట్టేశారు, పుష్ప బాగుందని చెప్పేసి. అలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదంటే చంద్రశేఖర్ గారు కానీ అసలు చూస్తారా సినిమాలు? చూస్తారా?
సమయం దొరికినప్పుడైతే ఖచ్చితంగా చూస్తా. ఒకటి, మీరు ఒక విషయాన్ని మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎలాంటి దుర్మార్గ నిర్బంధ పరిపాలన ఇక్కడ సాగుతుందో ఈ మూవీ విషయంలో కూడా స్పష్టంగా అర్థమైపోయింది. సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. అంబటి రాంబాబు గారు వ్యక్తిగతంగా సినిమాలు చూస్తానని అనేక సందర్భాల్లో వారు చెప్పారు, సినిమా చూశారు. దాన్ని ఆ మీడియా వ్యవస్థలు ఏ విధంగా అయినా ప్రచారం చేయనివ్వండి. రోజా గారు కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు కాబట్టి వారు కూడా సినిమాలు చూడడం అనేది సహజంగా జరిగేటటువంటి కార్యక్రమం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక నిలబడ్డటువంటి నాయకుడికి సపోర్ట్గా వచ్చారని అల్లు అర్జున్ గారి మీద ఎంత ద్వేషాన్ని, ఎంత విద్వేషాన్ని రెచ్చగొట్టారో మనం చూసాం. వాళ్ళ జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ తన మీద సినిమా చూడొద్దని వాళ్ళకున్నటువంటి వ్యక్తిగత ఛానల్స్ ద్వారా, మాధ్యమాల ద్వారా వాళ్ళు బయటకు చెప్పకపోయినా లోపాయికారికంగా ఎంత డ్యామేజ్ చేశారో మీరు వాటి యొక్క బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ని చూస్తే అర్థమవుతుంది. నార్త్ బెల్ట్లో మన రాష్ట్రం కాని రాష్ట్రంలో అద్భుతంగా ఎక్సలెంట్గా అన్ని పాళ్లలో మంచి సినిమాగా ప్రశంసలు పొందుతున్నటువంటి ఈ సినిమా దేశవ్యాప్తంగా విపరీతమైన కలెక్షన్స్ సాధించింది. మరి మేము కానీ ఒకవేళ మీరు అనుకున్నట్టు భుజాన వేసుకుని ఉంటే, వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు కానీ దాన్ని వ్యతిరేకించకపోయి ఉంటే ఇక్కడ ఇంకా పెద్ద రికార్డులు నమోదవ్వాలి కదా, మరి ఎందుకు కాలేదు? ఒక మంచి సినిమాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది, ఒక మంచి సినిమాని ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంది, మేము చేస్తాం. మరి మీరెందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సపోర్ట్ చేసి అండగా నిలబడ్డాడు కాబట్టి తన సినిమాకు చూడకూడదా? బాలకృష్ణ మిమ్మల్ని అమ్మ నా బూతులు మాట్లాడితే, మీ రక్తం గురించి మాట్లాడితే, కించపరిచేలాగా మాట్లాడితే, మీ కార్యకర్తల్ని తిడుతూ మాట్లాడితే తన సినిమా మాత్రం చూడమంటారా? ఇది ఎలాంటి నీతి, ఇలాంటి ధర్మం? ఇదేనా మీరు నేర్పించేటటువంటి రాజకీయం? మిమ్మల్ని నమ్మి మీతో నడిచేటటువంటి వాళ్ళ మధ్య విద్వేషాలు రెచ్చగొడతారా? ఒక సినిమాని ఇక్కడ కలెక్షన్స్ పడిపోవడానికి మీరు కారణం అంటే ఇంతకంటే దుర్మార్గం ఉందా?
ఏ చెట్టు మీద కూర్చున్నారో ఆ చెట్టును నరికేటటువంటి ప్రయత్నం, ఏ చెట్టు మీద ద్వారా ఎదిగాడో అదే చెట్టుని నరికేటటువంటి ప్రయత్నం, ఇది తీవ్రమైనటువంటి చర్యగా దీన్ని పరిగణించాలి ఖచ్చితంగా. సినిమా ఇండస్ట్రీ బతికితే 10 మంది బతుకుతారు. ఒక మంచి సినిమా వచ్చినప్పుడు దాన్ని అందరూ ఆదరించాలి. ఆదరిస్తే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ నిలబడుతుంది, బతుకుతుంది. ఇవాళ చాలా కాంపిటేటివ్ వ్యాపారంగా మారిపోయింది. వచ్చినటువంటి సినిమా ఒక 20-30 రోజుల్లోనే థియేటర్ల నుంచి బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి. ఈ 20-30 రోజులు ఒక మంచి సినిమా మీద కూడా వ్యతిరేకంగా మీరు ఒక ప్రచారాన్ని లేపి ఒక పార్టీకి అంటగట్టి దాన్ని డ్యామేజ్ చేయడం అంటే తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం కాదా? తల్లి పాలు తాగి రొమ్ము గుద్దడం కాదా? ఒక పార్టీకి అధ్యక్షుడుగా ఉన్న వ్యక్తి ఆ కింద స్థాయిలో వ్యక్తులు కానీ ఎవరన్నా అలా చేస్తుంటే బయటకు వచ్చి బాహాటంగా చెప్పాలి, వాళ్ళ శ్రేణులకు పిలిపివ్వాలి, ఈ సినిమా బాగుంది చూడండి అని చెప్పాలి, ఎవరిని వ్యతిరేకంగా ప్రచారం చేయొద్దని చెప్పాలి. కానీ చెప్పాడా? ఎవరన్నా చెప్పారా వీళ్ళు ఎవరన్నా? సో ఎందుకు చేశారు ఇలా? ఒక వ్యక్తిని ఎదగటం ఇష్టం లేక. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కన్నా ఇవాళ ఎన్నో రెట్లు ఎదిగిపోయాడు అల్లు అర్జున్. వెదిగాడు కాబట్టే తన్ని తుంచే ప్రయత్నం చేస్తున్నారు. మొక్కై వంగనది మానై వంగదు. ఇవాళ మానైపోయాడు అల్లు అర్జున్. దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటున్నాడు. ఆ సినిమా రికార్డ్స్ పెడుతుంది. నువ్వు చేయగలిగితే తెలుగులో కొంత డ్యామేజ్ చేయగలిగాడేమో, మిగిలిన భాషల్లో ఎవరు పట్టించుకోలేదే వీళ్ళ మాటల్ని. సో కాబట్టి ఆ సినిమా బ్రహ్మాండమైన రికార్డ్స్ని పెడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ మంచి సినిమా వచ్చినా సపోర్ట్ చేస్తుంది.